హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు చెప్పుకున్న సీరియల్ ఏంటో అందరూ తెలిసిందే కదండి. ఈ రోజు సీరియల్ చాలా బాగుందండి. ఎపిసోడ్ ట్విస్ట్ మాత్రం భలేగా ఉంటుందండి. ఇంకా మీనా అయితేనే ఎలా అయితేనే శృతిని అయితే కాపాడితే ఇంటికి తీసుకొని వస్తుంది. ఆ విషయం తెలుసుకున్న రవి ఏ విధంగా రియాక్ట్ అవుతారు, మరి మీ శృతికును రవికి మీనా ఏ విధంగా నచ్చ చెప్పి వాళ్ళ ఇంటికి వచ్చేటట్టు చేస్తా ఉన్న విషయాన్ని కూడా చూడాల్సి ఉందండి. మరోవైపు చూసినట్లయితే ఇంకా మీనా అయితే శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళ అమ్మ నాన్నకైతే ఆ శృతికి ప్రమాదం ఉందనేసి చెప్పినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఏ విధంగా రియాక్ట్ అవుతారో, అంతేకాకుండా తన మీద అంటే ఏ విధంగా నింద వేసిన విషయాన్ని కూడా చూడాల్సి ఉందని. మరోవైపు చూసినట్లయితే ఇంకా మీనా చేసిన పనికి అయితే అంటే తను చేసిన సాహసానికి అయితే మీడియా వాళ్ళు వచ్చి ఇంటికి వస్తారు. అది చూసిన అయితే బాలు ఇంట్లో కుటుంబ సభ్యులు అయితే చాలా ఆశ్చర్యపోతారు. మరి అక్కడ మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నలకి మీనా ఏమని సమాధానం చెప్తుంది, అందరితో దాంతో పాటు ఇంకా ప్రభావతి రోహిణి మనోజ్ ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనే విషయాన్ని కూడా మనం ఈ రోజు ఎపిసోడ్ చూడాల్సి ఉందండి. మరోవైపు చూసినట్లయితే ఇంకా ఏ విధంగా మీనా అయితే ఇంకా బాలు అయితే బయటికి వెళ్తా ఉంటాడు. మీనా అయితే ఏ వ్యక్తిని అయితే మంజును కొట్టిందో బాలు కూడా అదే వ్యక్తితోటి తలపడుతూ ఉంటాడు, గొడవ పెట్టుకుంటాడు. మరి సంజు మరి మీనా వాళ్ళ కుటుంబం బాలు వాళ్ళ కుటుంబం మీద ఏ విధంగా పగ సాధిస్తారనే విషయాన్ని కూడా మనం ఈరోజు ఎపిసోడ్ లో చూడాల్సి ఉందని. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్ మనైతే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. నిన్న సీరియల్ కండిషన్ భాగంగా వెళ్ళినట్లయితే ఇంకా ఆల్రెడీ అయితే మీనా అయితే శృతిని తీసుకొని ఇంటికి వస్తా ఉంటుంది. ఇంకా తనకైతే జ్యూస్ అయితే ఇస్తా ఉంటుంది. చూసావా శృతి, నీ మీద ఆ దుర్మార్గుడు ఎంత కష్టం ఉన్నాడో, సరే ఇప్పుడు మన ఇలా చేసినందుకు ఇంకా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నీకు ఇప్పుడు ప్రమాదం తప్పిందనే అస్సలకి అనుకోమాకు, ఎందుకనంటే ఎప్పటికైనా ఆ వ్యక్తి నుంచి నీకు ప్రమాదం పొంచే ఉంటుంది అనేసి అయితే మీనా చెప్తా ఉంటుంది. ఒకవేళ మనం ఉమ్మడి కుటుంబంలో ఉన్నట్లయితే మన ఇంటికి వచ్చే ధైర్యం కూడా ఆ వ్యక్తి చేయలేడు అనేసి అంటూ ఉంటే ఇంకా శృతి అయితే చాలా అంటే భయపడిపోతూ ఉంటుంది. ఇంకా ఏం భయపడకలే శృతి అనేసి అయితే మీనా చెప్పుకొస్తా ఉంటుంది. ఇప్పుడు చూసావా అంటే మీనా అసలు బాలుని చూస్తే నాకు భయంగా ఉంటుంది, అలాంటిది ఆ ఇంట్లోకి నేను ఎలా వస్తాను? అయ్యో శృతి అలా ఏం భయపడ మాకు, బాలు చాలా మంచివాడు, కాకపోతే మొండివాడు, కాకుంటే మీరు ఇంటికి వస్తే ఎందుకంటాడు, నేను మామయ్య వాళ్ళని ఒప్పిస్తాను, అంతేకాకుండా మామయ్య చెప్తే బాలు కూడా వింటాడు, అది నువ్వు అర్థం చేసుకో, ఇకనైనా ఇప్పటికైనా ఆలోచించుకో, ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉంటే నీకు సేఫ్టీ అనేది ఉండదు, ఆ దుర్మార్గుడు ఎప్పుడైనా రావచ్చు, ఎటువైపు నుంచైనా నీకు ప్రమాదం పొంచి పొంచి ఉండవచ్చు అనేసి అయితే ఇంకా మెయిన్ అయితే శృతితో చెప్తా ఉంటుంది. ఇంకా అంతనే హఠాత్తుగా రవి కూడా అక్కడికి వచ్చేస్తాడు. అప్పుడే వచ్చేసి శృతి ఏమైంది ఏమైంది అనేసి గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా నాకు వదిన ఫోన్ చేసి రమ్మనేసరికి చాలా షాక్ అయిపోయాను, అసలు ఏమైంది అక్కడ ఏంటి అని చెప్పేసరికి ఇంకా నేనైతే అక్కడ జరిగిన విషయం మొత్తం చెప్తా ఉంటుంది. ఆ దుర్మార్గుడే రవి, నన్ను పెళ్లి చేసుకోవాలన్న వ్యక్తే కదా ఆ సంజుగాడే అనేసి ఇంకా శృతి అయితే రవితో చెప్పుకొస్తా ఉంటుంది. ఇప్పటికైనా రవి, శృతి మీరిద్దరు ఆలోచించుకొని ఇంటికి రానికి ట్రై చేయండి. అవును వదిన, నువ్వు అక్కడికి ఎలా వెళ్ళావు అసలు అయింది ఇదంతా శృతికి నాకు తెలుసు, అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది నీకు తను చెప్తుంది విను, అయినా నీకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అనేసి అయితే రవి అడుగుతా ఉంటుంది. ఏమో అప్పుడున్న సిచ్యువేషన్లో శృతి ప్రమాదం చూసి నాకైతే అని నా సిచ్యువేషన్ అలా చేశాను అంతే అనేసి అయితే చెప్తా ఉంటుంది. చాలా thanks అనేసి రవి అంటూ ఉంటాడు. అప్పుడే శృతి కూడా రవితోటి నన్ను ఎక్కడికి వదిలేసి వెళ్ళకు రవి, నాకు చాలా భయంగా ఉంది అనేసి అంటూ ఉంటే అప్పుడే ఇంకా రవితో అయితే మీనా చూడు రవి, తను చాలా భయపడిపోయింది, ఇప్పటికైనా నువ్వు తనని వదిలి ఎటు వెళ్ళమాకు అనేసి చెప్తా ఉంటుంది. ఇంకా ఇద్దరు ఆలోచించుకోండి అనేసి చెప్పేసి అయితే మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసినట్టయితే బాలు అయితే మీనాకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటో ఈ మీనా ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, మళ్ళీ ఏ పెద్ద బాంబు వేసుకొస్తుందో ఏందో, వెళ్ళిన ప్రతిసారల్లా ఏదో ఒక పెంట తీసుకొచ్చి నెత్తి మీద వేస్తుంది అనేసి అయితే బాలు అనుకుంటూ ఉంటాడు. ఇంకా అంతలే మీనా ఫోన్ లిఫ్ట్ చేసి, ఆగండి నేను ఒక పని మీద బయటికి వెళ్ళాను, మీరు తిట్టాలనుకుంటే తర్వాత తిట్టండి, నేను మళ్ళీ ఫోన్ చేస్తానంటే ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. మెయిన్ అయితే ఇక్కడ ఎవరింటికి వస్తుంది, శృతి వాళ్ళ ఇంటికి అయితే వస్తూ ఉంటుంది. ఇంకా శృతి వాళ్ళ అమ్మాయి అయితే శృతి ఒక ఫోటోలు చూస్తూ ఉంటా ఉంటుంది. ఇంకా అప్పుడే వాళ్ళ నాన్న అక్కడికి వచ్చేసి, ఏంటి మనకు కూతురే లేదనుకున్నావు, అలాంటప్పుడు తన ఫోటోస్ ఎందుకు చూస్తున్నావు అనేసి అయితే ఆ ఫోటో ఆల్బమ్ అయితే ఇసిరి వేస్తాడు శృతి వాళ్ళ నాన్న. అప్పుడే అక్కడికి మీనా లోపలికి వస్తూ ఉంటుంది. ఇంకా ఆల్బమ్ చూసి అయితే ఇంకా వాళ్ళకి చెప్పాలనే ఉద్దేశం కూడా మార్చుకేసుకొని మళ్ళీ వెనుక చూసి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ అమ్మ శృతి వాళ్ళ అమ్మ, ఎందుకు వచ్చావు, ఎందుకు వెళ్తున్నావు, నువ్వే కదా నా కూతురికి మీ మధ్యకి పెళ్లి చేసింది అనేసి అయితే ఇద్దరు అంటూ ఉంటారు. నేనేం చేయలేదు, నా చేత వాళ్ళు చేయించారు, అలా వాళ్ళిద్దరు ఇష్టపడే చేసుకున్నారు కదా, అయినా మీరు ఇంకా మీ కూతురు మీద కోపం పోలేదు, అలాంటప్పుడు మీతో మాట్లాడి కూడా అనవసరం, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అనేసి అయితే మీనా అంటూ ఉంటే వాళ్ళమ్మ, నువ్వు వచ్చిన విషయం ఏంటో చెప్పు, చెప్పకుండా అలా వెళ్ళిపోతావేంటి అంటే నేను చెప్పినా కూడా మీరు వినే సిచ్యువేషన్ లేదు, అంటే మీ కూతురు మీద ఇంకా మీకు కోపం పోలేదు, అలాంటప్పుడు నేను చెప్పినా కూడా మీకేం అర్థం కాదు అనేసి అయితే శృతి అంటూ మీనా అంటూ ఉంటే, ఆగు ఏంటి రాయబారానికి మీ సత్యం మామయ్య పంపించాడా అనడంతో ఇంకా మీనకైతే చాలా కోపం వస్తుంది. ఇంకోసారి మా మామయ్యని ఏమనకండి, మీరు మమ్మల్ని అర్థం చేసుకోకుండా మా మామయ్యను జైలు దాకా తీసుకెళ్లారు, అంతేకాకుండా తను హాస్పిటల్ పాలు కూడా అయ్యారు మీ వల్లనే. ఇప్పుడు చూడండి మీ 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 కూతురు ఒక సిచ్యువేషన్ ఏంటో తెలుసుకోకుండా మీరు నా మాటలు వినట్లేదు, అసలు ఏం జరిగిందో ఏంటో చెప్పు మీనా అనేసి అయితే వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటే, ఇంకా మీరు సరే మీ కూతురు మీద కన్నవాళ్ళుగా ప్రేమ ఉంటే ఉండొచ్చు, కోపం కూడా ఉండొచ్చు, కానీ తనకు చాలా ప్రమాదం, తను ఒంటరిగా ఉంటే చాలా ప్రమాదం పొంచి ఉంది, మీరు చూసిన ఆ పెళ్లి వల్లనే ఆ అబ్బాయి వల్లనే తనకు ప్రమాదం ఉంది, ఈ రోజు ఏం జరిగిందో తెలుసా అనేసి అక్కడ జరిగిన విషయాన్ని అంతా వాళ్ళ అమ్మ నాన్నకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది శృతి.
మీనా చేస్తూ ఉంటుంది శృతి గురించి. అప్పుడే ఇంకా వాళ్ళ అమ్మది చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ ఆ దుర్మార్గుడు అంత పనికి ఒడిగట్టానా, చూసావా మీరు చూసిన అబ్బాయిని ఒకవేళ శృతి చేసుకుంటే ఆ దుర్మార్గి చేతిలో చిత్రహింసలు పడుతూ ఉండేది. అందుకే శృతి మంచి నిర్ణయమే తీసుకుంది రవిని పెళ్లి చేసుకొని అనేసి అయితే మీనా అంటూ ఉంటుంది. అయినా నాకు కూతురే లేదు, శృతి ఎవరు ఇంకా అనేసి అయితే వాళ్ళ నాన్న అంటూ ఉంటే, ఇంకా నేను చెప్పాల్సిందే చెప్పాను, అది మీ ఇష్టం, మీరు అర్థం చేసుకున్న దాన్ని బట్టే ఉంటుంది అనేసి అయితే మీనైతే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకెక్కడైతే వాళ్ళ శృతి వాళ్ళ నాన్నగారు అయితే ఆ సంజుకు చెప్పాల్సింది చెప్పాలి, నా కూతురికి అలా చేస్తారనేసి అయితే ఇంకా అనుకుంటూ ఉంటాడు. ఇంకెక్కడ చూసినట్లయితే బాలు అయితే శృతి మీనా కోసానికి అయితే చాలా ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి మౌనిక వాళ్ళ చెల్లె వచ్చేసి, ఏంటన్నా ఏం చూస్తున్నావు అంటే, ఈ బాలు బయటికి వెళ్ళాల్సింది బాంబు బయటికి వెళ్ళింది, బాంబు ఎవరు ఇంకెవరు నా పెళ్ళం అనేసి అయితే అంటూ ఉంటాడు బాలు. ఏంటి ఆ వదిన కోసం అంతగానో ఆరాట పడుతున్నావు ఏంటి? ఆరాటం కాదు, తను బయటికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక పెద్ద గొడవ తీసుకొచ్చి పెడుతుంది కదా, ఈసారి ఏం తీసుకొచ్చిందని నాకు భయంగా ఉంది అనేసి అయితే, అంత ఏం అనుకోకలే అన్నయ్య, మీనా వదిన వచ్చేస్తుంది చూడు అనేసి అయితే అంటూ ఉంటాడు. అనడంతో ఇంకా మీనా అయితే వచ్చేస్తా ఉంటుంది. ఏంటి మీనా ఎక్కడికి వెళ్ళావు చెప్పక చేయకుండా, ఇంతసేపు నేను ఇక్కడ ఉండాలి అనేసి అయితే, ఎందుకండి ఎందుకు అరుస్తున్నారు, నేను చెప్పేది వినండి, లేకపోతే మీరు అరుస్తారంటే నేను చెప్పను అనేసి అయితే అంటూ ఉంటే, చూసావా చూసావా మీ వదిన ఎలా చేస్తుందో అనేసి అయితే బాలు అంటూ ఉంటాడు. అప్పుడే మీనా సరే నేను ఒక విషయం చెప్తాను, నేను శృతిని కలవనికి వెళ్ళాను అనేసి అయితే చెప్తా ఉంటుంది మీనా. అప్పుడే శృతి ఎవరు అనేసి అయితే బాలు అంటారు. శృతి ఎవరు అంటారు ఏంటండి, మన రవి భార్య, ఆ అమ్మాయిని ఎందుకు కలవనికి వెళ్ళావు నువ్వు అనేసి అయితే బాలు అంటాడు. నేను తను అంటే రవిను శృతుల మధ్య ఏదో గొడవ అయిందనేసి తను నన్ను కలవనీకి వెళ్ళింది. ఫస్ట్ నేను రానని చెప్పాను, కానీ తను అలా చెప్పేసరికి వెళ్ళాల్సి వచ్చింది. అవునా, అయినా నేను వెళ్ళొద్దని చెప్పాను కదా, అక్కడికి ఎందుకు వెళ్ళావు? నేను చెప్పేది వినండి ఒకసారి, అక్కడ ఏం జరిగిందో. ఆ అమ్మాయిని ఎవరు ఇట్లా దుండగులు వెంబడించారు, అంతేకాకుండా తన మీద యాసిడ్ పోయాలని చూశారు. ఆ సిచ్యువేషన్లో నేను ఆ అమ్మాయిని కాపాడాల్సి వచ్చింది అనేసి అయితే అక్కడ జరిగిన విషయాన్ని మళ్ళీ ఇక్కడ రిపీట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ మౌనిక శభాష్ వదన, చాలా మంచి పని చేసావు, ఒక మంచి అమ్మాయి జీవితాన్ని కాపాడు నువ్వు అనేసి అయితే ఇంకా చెప్పుకొస్తా ఉంటుంది మౌనిక. ఇంకా అంతలోనే అక్క నుంచి వెళ్ళి ఇంకా ప్రభావతి సుభద్ర ఉన్ను ఇంకా రోహిణి మనోజ్ వీళ్ళందరూ వస్తూ ఉంటారు. ఏమైంది, ఎందుకు అరుస్తున్నావురా, చూసావా మీ ముద్దులు కూడా ఏం చేసిందో, ఏం చేసావా ఏంటి అనేసి అయితే అంటూ ఉంటాడు. ఏమనక అమ్మ, ఇంకోసారి అంటే మీనే ఏమైనా చేస్తుంది, ఎందుకురా అంతగానో భయపడుతున్నావు నీ భార్యకి ఎప్పుడు లేని విధంగా అంటే, ఏం లేదమ్మా తను చేసిన సాహసానికి మనం భయపడాల్సిందే అనేసి అయితే అంటూ ఉంటాడు బాలు. ఇంకా అంతలోనే అటువైపు నుంచి అయితే మీడియా వాళ్ళు వస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళందరూ ఇక్కడికి వస్తున్నారు, వీళ్ళంతా ఎవరు, వామ్మో ఆ దుండగలా ఏంటి అని బాలు అంటే, అదేం లేదులేండి. అప్పుడే రోహిణి వాళ్ళందరూ మీడియా వాళ్ళు, ఆ మీడియా వాళ్ళు వచ్చేసి అయితే ఇంకా ఎవరిని ఇంటర్వ్యూ చేయడానికి వస్తున్నారు అనేసి అయితే అంటూ ఉంటారు. అప్పుడే ప్రభావతి నన్ను చేస్తున్నారా అంటే నిన్ను కాదు ఏం కాదు అనేసి అయితే మౌనిక అంటూ ఉంటుంది. అప్పుడే మీనా అక్కడ చేసిన సాహసానికి అయితే మీడియా వాళ్ళు వచ్చేసి తనైతే పొగుడుతూ ఉంటారు. ఈ వండర్ ఉమెన్ స్టోన్ లేడీ ఒక గొప్ప పెద్ద ఒక వేరే అమ్మాయిని ఎంత బాగా కాపాడిందో అనేసి అయితే అసలు ఏం చేసింది మీనా ఏం చేసింది అనేసి అందరు అడుగుతూ ఉంటే అక్కడ క్యాప్చర్ చేసిన వీడియోని అయితే ఇంట్లో వాళ్ళందరికీ చూపెడతా ఉంటాడు వచ్చిన మీడియా వ్యక్తి. ఇంకా అది చూసిన వాళ్ళందరైతే షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మీనా ఇంత సాహసం చేసిందా, ఎప్పుడు ఇంట్లో వంటింట్లో వంట చేసుకుంటుండే మీనా ఇంత గొప్పగా ఎలా చేయగలిగింది అనేసి అయితే అందరూ ప్రభావతి ఉన్న మనోజ్ ఇంకా రోహిణి అయితే ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఇంకా బాలు కూడా తన భార్య అంత మంచి పని చేసినందుకు చాలా గొప్పగా ఫీల్ అవుతా ఉంటాడు. ఇంకా అప్పుడే ఇంకా మీననైతే అక్కడ ఉన్న వాళ్ళైతే అడుగుతూ ఉంటారు, మీకు ఇంత సాహసం ఎక్కడి నుంచి వచ్చింది, మీరు ఎలా చేశారని అయితే ఏం లేదు, ఆడపిల్లలు ఈ మధ్య చాలా మందికి ఇలా జరుగుతూ ఉంది కదా, నేను ఆ సిచ్యువేషన్ చూసి ఏ విధంగా అయినా ఆ అమ్మాయిని కాపాడాలనే ఉద్దేశంతో నేను అలా చేశాను అనేసి అయితే మీనా చెప్పుకొస్తా ఉంటుంది. మీరు చేసిన సాహసానికి చాలా thanks madam అనేసి అయితే అక్కడ ఉన్న మీడియాలందరూ చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంక ఇక్కడ బాలు అయితే మీనాని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా ఒక స్టో అంటే ఒక బ్రిక్స్ని తీసుకొని వచ్చి అప్పుడే ఇంకా ప్రభావతి ఉన్న రోహిణి మనోజ్ అయితే ఇంట్లోకి వచ్చేసి ఏంటి బాలునే రౌడీ అనుకుంటే బాలు వాళ్ళ భార్య కూడా రౌడీ అయింది, ఇంత రౌడీ బ్యాచ్ పెట్టుకొని బతుకుతారే ఏంటి వీళ్ళంతా అనేసి అయితే రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే బాలు లోపలికి వచ్చి ఏం మాట్లాడుతున్నారు నా భార్య గురించి, చూడు ఎంత గొప్ప పని చేసిందో, ఇంకోసారి తను నేనంటే ఆలోచించండి, ఏమన్నా అంటావా అమ్మా తను బయటికి వెళ్ళినా సరే అంటే నేనేమంటానరా, నేనేమనను, ఇప్పుడు కార్తీక మాసం కదా తను పూజకని బయటికి వెళ్ళేసి వస్తుందేమోలే, నేనేం అడగను. ఇంకా రోహిణి పార్లమ్మ నువ్వేమని అంటావా అంటే ఏంటి నీ భార్య అందరినీ దబాయిస్తుందనేసి నేను భయపడతాను అనుకున్నావా అనేసి రోహిణి అంటూ ఉంటుంది. ఈ విధంగా వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సర్లే అనేసి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంక ఇక్కడ చూసినట్లయితే బాలు అయితే నన్ను అందరు పార్టీ అడుగుతున్నారు మీనా, నువ్వు అలా చేసినందుకు అనేసి అయితే చెప్తా ఉంటే సరే అండి వెళ్ళండి అనేసి అయితే మీనా అయితే అంటూ ఉంటుంది. ఇంకా వెళ్ళిన బాలు అయితే అక్కడ చాలా డ్రింక్ చేస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడ తన ఫ్రెండ్ని అయితే మళ్ళీ సంజునే కొడతా ఉంటాడు. అది చూసిన బాలు అయితే చాలా కోపం వచ్చేసి సంజుని అయితే చితకబాదుతూ ఉంటాడు. మరి చూద్దామండి సంజుని కొట్టిన బాలు మరి సంజు బాలు వాళ్ళ కుటుంబం మీద ఏ విధంగా పగ సాధిస్తాడనే విషయాన్ని చూడాల్సి ఉందండి. ఎందుకంటే మీనా ఉన్ను బాలు ఇద్దరు భార్య భర్తలే అనేసి సంజు తెలుస్తుందా, ఎందుకంటే వాళ్ళిద్దరు తను కొట్టారనేసి తెలిసిన తర్వాత ఏ విధంగా సంజు రియాక్ట్ అవుతున్న విషయాన్ని కూడా రేపు ఎపిసోడ్ చూద్దామండి. ఇదే ఈ రోజు Video. మీకు కనుక నా Video నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ చేయండి. Subscribe to channel. Thanks for watching.